Praise Lord, brothers and sisters. దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. దేవుడు మీ యొక్క సమయంలో మీ అందరికీ దేవుడు మరి దీవించి ఆస్వాదించి మరి మీ యొక్క గృహాలు కూడా సంతోషం, సమాధానము, ప్రతి ఎవరికి కూడా అనారోగ్యం లేకుండా ఆరోగ్యముగా మరి దేవుడు మీ అందరికీ ఉంచి ప్రతి పనుల్లో దేవుడు మీ అందరికీ తోడై ఉండి మరి దేవుని యొక్క దీవెనలు పొందుకుంటున్నారని మేము నమ్ముచున్నాం. హల్లెలూయా. మరి దేవుడు ఈ దినము మాట్లాడుచున్న మాట, మనం ఈ దినము చాలా మంది చూస్తే ఈ దినము దేవుని యొక్క పట్ల నడవడానికి ఉద్దేశం అనేది ఒకటి లేదు. హల్లెలూయా. ఇప్పుడు మనం చూస్తే దేవుని బిడ్డలే చాలా చాలా మంది ఎలాగో ఉన్నారంటే దేవునికి దూరముగా నడుస్తున్నారు. దేవుని పట్ల కార్యములు ఉండవు, దేవుని పట్ల ఆ యొక్క ఉద్దేశం అనేది ఉండదు. దేవుని మాటలు వినడానికి దురద చెవులు అయిపోయినాయి. దేవుడు మాట్లాడుచున్నాడు మీ అందరితో. ఏమంటున్నాడంటే ఒకే మాట మనం తెలుసుకోవాలండి. భయంకరమైన ఈ దినము పరిస్థితి నడుస్తుంది, భయంకరమైన వాతావరణం ఉన్నది. ఎక్కడ చూసినా భూకంపంలో, ఎక్కడ చూసినా దేవునికి విరోధముగా మరి దేవుని బిడ్డల మీద పడుచున్నారు మనుషులు. ఎక్కడ చూసినా ఆ సముద్రములు పొర్లుచున్నాయి, నీటితో నిండి ఉన్నది. ఇవన్నీ ఏమిటంటే కోపము దేవునికి. హల్లెలూయా. దేవునికి కోపం. కొట్టడు, కొట్టడు, ఏమి చేయడు. ఇవన్నీ మనకు చూపెడుతున్నాడు. ఎందుకు చూపెడుతున్నాడంటే మనము దేవుని యొక్క త్రోవలో నడవాలని. ఇదిగో భయంకరమైన ప్రళయం వస్తుంది, భయంకరమైన వర్షం వస్తుంది, భయంకరమైన ఆ ఊర్ల మీద ఊరు పడిపోతుంది, ఆకాశము నుండి పడుతున్నది, మేఘాలు పడిపోయి ఇరిగిపోయి చచ్చిపోతున్నారు మనుషులు, చనిపోతున్నారు. సంవత్సరం ఎక్కడ చూసినా మరణము మరణము మరణమే అని మన చెవులకి వినబడుతుంది. భయము ఉండడం లేదు మనుషులకి, వాళ్ళ త్రోవలు వాళ్ళదే. హల్లెలూయా. దేవుని విశ్వాసులు ఉన్నారు, దేవుని బిడ్డలు విశ్వాసంగా ఉన్నారు, వారి త్రోవలు వారివే ఉన్నాయి. దేవుని పట్ల ఒక్కటి కూడా భయము లేదు. వాళ్ళ పనులు ఆ ఊర్లో అయిందే, మా ఊరికి రాదు కదా. హల్లెలూయా. మా ఊరికి రాదు కదా, మా ఊరికి ఏం రాదు కదా అనుకొని మాకెందుకు అవుతుంది, మేము దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాం, దేవుని దగ్గర వస్తున్నామని. హల్లెలూయా. ఇవన్నీ యొక్క మరి ఆలోచనలు ఉన్నాయి. కానీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, దేవుడు ఏం చేయబోతున్నాడో అది ఎవరికి అర్థమవుతుండేదండి. హల్లెలూయా. ఈ దినము దేవుడు నీతో మాట్లాడుచున్న మాట, ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నడవకూడదు, ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నడవకు బిడ్డ. నేను మాట్లాడుతాను నీకే, ఎవరైతే చూస్తున్నారు ప్రతి ఒక్కరికి దేవుడి యొక్క వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నడవడానికి వీల్లేదు అంటున్నాడు. ఎందుకంటే ఈ భూమి ఆకాశము సృష్టికర్తను నేను, నీకు నిర్మించిన వాడను. మరి నువ్వు నా మాట వినకపోతే ఎక్కడ ఎక్కడ ఏ పని నువ్వు చేయలేవు. నీ ఇష్ట ప్రకారముగా నువ్వు చేయలేవు, నా ఇష్ట ప్రకారంగా నడుస్తావు, నడాలి. ఈ లోకమే నడాలి, ఈ సూర్య చంద్ర నక్షత్రములు గాలి నీరు ప్రతి ఒక్కటి నా మాట పట్టే వాళ్ళు నడవాలి అని దేవుడు మాట్లాడుచున్నప్పుడు మనం ఏ పాటి వారము మనిషి. హల్లెలూయా.
మన మనిషి ఏ పాటి వాడు మనిషిని నడడానికి సిద్ధముగా లేడు. ఇదేమో దేవుని మాట వినండి, ఇవన్నీ వింటాయండి. ప్రకృతి అంత ప్రతి ఒక్కటి వింటుంది దేవుని మాటలు. కానీ మనిషి ఒకటి వినడు, దేవునితో దూరం అయిపోయి తమ ఇష్ట ప్రకారముగా నడుచుకుంటున్నాడు. హల్లెలూయా. ఇంత మనకి దేవుడు చూపెడుతున్న దేవుని పట్ల ఒక్క కార్యం కూడా, దేవుని పట్ల ఇలాగ మేము ఉండాలని కూడా భయం అనేది మనుషులకి లేదు ఈ దినము. హల్లెలూయా. వాక్యముతో దేవుడు ఈ దినము మాట్లాడుతున్నాడు. దేవునికి విరోధముగా నడవకు అంటున్నాడు. దేవునికి విరోధముగా నువ్వు నడడానికి వీలు లేదు. ఎందుకంటే మీరు చేసిన పనులు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అని లేవి కాండములో దేవుడు మాట్లాడుచున్న మాట ఒకసారి చూద్దాం. లేవి కాండము 26వ అధ్యాయము, మరి 26వ అధ్యాయము 21వ వచనము నేను చదువుతున్నాను. మీరు నా మాటలు విననొల్లక నాకు విరోధముగా నడిచిన యెడల నేను మీ పాపములు బట్టి మరి ఏడంతలు మిమ్మును బాధించెదను. ఒక్కొంతు కాదు ఇక్కడ. దేవుని మాట వినక దేవుని సన్నిధానానికి వస్తారు లేదో, మొబైల్ స్టార్ట్ అయిపోతుంది, వాట్సాప్ స్టార్ట్ అయిపోతే అన్ని దేవుని సన్నిధానం మంచిగా ఉంటది కదా, బాగా ఉంటది, శాంతిగా ఉంటది, ఎవరు ఏ డిస్టర్బ్ ఉండదు. అందుగురిండే ఇక్కడ పని జరుగుతుంటది. మనకి ఈ విషయాల గురించి దేవుడు చూడడం లేదా, దేవుడు మాట్లాడడం లేదా, దేవుని వాక్యము తట్టు మరి చెవులు ఇవ్వరు. దేవుని వాక్యం చూడాలని మళ్ళీ ఆశ లేదు, మొబైల్లో ఆశ లేదు. ఎందుకంటే నీ చేతికి ఒక బైబిల్ ఇచ్చాడండి, ఆ బైబిల్ కూడా దేవుని సన్నిధానానికి ఇదేం తేడం లేదు. అంతా డిజిటల్గా మనం అయిపోకూడదు. హల్లెలూయా. అంతా డిజిటల్గా దేవుని వాక్యం ఇప్పటికీ బ్రతికే ఉన్నది, తెచ్చిపోలేదు బైబిల్. నీ చేతికి ఇచ్చినాడు కదా, నీ తల్లి తండ్రులకి ఇచ్చినాడు కదా, నీ పితరులకి ఇచ్చినాడు కదా దేవుడు. హల్లెలూయా. అందుగురిండే మరి ఇక్కడ దేవుడు మాట్లాడుచున్న మాట, మీరు నా మాట విననొల్లక. హల్లెలూయా. అందుగురిండే ఏడంతలుగా ఏడంతలుగా నీకు నేనేం చేస్తాను, మిమ్మును బాధిస్తాను, ఏడంతలుగా బాధిస్తాను, నీకు చంపాను నేను, బాధిస్తాను. ఎక్కడికి వెళ్ళినా మనము జయము దేవుని నామంలో పొందాలి కానీ అపజయమే అనుకొని మరి మనుషులు ఇద్దరు ఉన్నారు. అయినా మనిషి దేవుని యొక్క మాట వినడానికి చెవులు మందమైపోయినండి. అందుకుంటే దేవుడు అంటాడు, మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడల నేను ఏడంతలుగా మిమ్మల్ని శిక్షింతాను, బాధిస్తాను. హల్లెలూయా. బాధిస్తాను. భయము పుట్టాలి ఇది మాటకి. ఎందుకంటే ఎక్కడ చూడండి, ఎన్నో దగ్గరలా ఎన్నో స్థలాల్లో మరి భక్తులు వెళ్ళి మాట్లాడుచున్నప్పటికీ వారికి కొట్టేసి కొట్టేసి తరిమేసి చంపేసి వారికి వెంట పెట్టేస్తున్నారు, అక్కడి నుంచి తోసి వేసేస్తున్నారు. ఆ స్థలాలు మనం చూసినవే. భక్తులు ఎంతో మంది వెళ్ళి ఎంతో దెబ్బలు కాసినప్పుడు అక్కడి నుంచి వచ్చినప్పుడు భక్తుని యొక్క ఒక చుక్క రక్తం కానీ పడ్డదంటే దేవుడు ఊరుకోడండి. హల్లెలూయా. భక్తుని యొక్క ఒక రక్తము చుక్క కానీ పడ్డదంటే అక్కడ దేవుడు ఊరుకోడు. సామాన్యము కాదు ఈ వాక్యము ఒకరి దగ్గర తీసుకెళ్లి మాట్లాడడము. భక్తులు మాట్లాడుచున్నప్పుడు వారు దురద చెవులు వై వినడం లేదు. ఎందుకంటే అక్కడ దేవుడు మాట్లాడతాం, మీరు నా మాట విననొల్లక విననొల్లక నాకు విరోధముగా నడిచిన యెడల, నేను మీ పాపములు బట్టి మరి ఏడంతలుగా మిమ్మును బాధించెదను. చాలా చాలా ఇక్కడ చూస్తున్నాం. ఈ దినము కొట్టి కొట్టి అన్ని చేసి, సేవకులు కొట్టి, ఎంతమందికి కొట్టి, మరి ప్రజలకు కొట్టి తోసేసినప్పటికీ అక్కడ పరిస్థితి మనం చూస్తాం. మనకే మళ్ళీ బాధ వేస్తుంది. తండ్రి, నీ యొక్క చిత్తమే నువ్వు చేసావు కదా. హల్లెలూయా. అందుగుండా భయంకరమైన పరిస్థితులు ఈ దినం ఉన్నాయి. అయితే దేవుడు అంటాడు, దేవుని విరోధముగా నడవకూడదు. హల్లెలూయా. దేవుని విరోధముగా నడవకూడదు. మీ హృదయాలు కఠినము చేసుకోకూడదు. మీ హృదయాలు కఠినముగా చేసుకోకూడదు. ఇప్పుడు చాలా మంది అంటే చూస్తున్నాం, దేవుని మాట చెప్పినప్పుడు కఠినము. ఒకరు గృహంలో ఇంటికి ఒక సేవకుడు వెళ్తాడండి. సేవకుడు వెళ్ళినప్పుడు అక్కడ ఏమవుతుందంటే, ఒక ప్రార్థన చేస్తే ఈ సమయంకి ఎందుకు సేవకుడు వచ్చేలా? కఠినము, కఠినము. దేవుడు పంపించాడు సేవకుడికి వారి గృహాలకి. దేవుడు పంపించినప్పుడు అక్కడ ఏమవుతుంది? వాళ్ళ వారు మాట్లాడుకుని ఈ సమయమే రావాలి, మనకి డిస్టర్బ్ చేసేస్తున్నాడేమో సేవకుడు. కఠినము, కఠినం చేసుకోవడం. వచ్చి ఆ పరిస్థితి అయినది పరిస్థితి ఈ దినము. దేవుని యొక్క మాట వినడానికి చెవులు మందమైపోతున్నాయి. వాక్యం వినడానికి అసలు మాకొద్దు, వాక్యము, వాక్యమే వద్దు అన్ని మనుషులు చాలా మంది ఈ దినము ఉన్నారు. హల్లెలూయా. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, యిర్మీయా గ్రంథం ఒకసారి చూద్దాం. హల్లెలూయా. యిర్మీయా గ్రంథము, హల్లెలూయా. యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయము, ఇక్కడ 12వ వచనము నేను చదువుతున్నాను. ఆలకించుడి అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? ఆలకించుడి, మీరందరూ నా మాట వినకుండా కఠినమైన మీ దుష్ట హృదయము కాఠిన్యము చొప్పున నడుచుకొనుచున్నారు. దేవుని యొక్క మాట వినడానికి దేవుడే మాట్లాడుచున్నాడు. ఆలకించుడి, మనం వినం. దేవుడు మా మాట మరొకసారి అంటాడు, మీరందరూ నా మాట వినకుండా కఠినమైన మీ దుష్ట హృదయము కాఠిన్యముగా చొప్పున నడుచుకొనుచున్నారు. కఠినమైన హృదయము, మనుషుల్లో హృదయము రోజుకు రోజుకి ఆ యొక్క హృదయము ఆ యొక్క బండలాగా అయిపోతుందండి, బండలాగా అయిపోతుంది. ఎందుకంటే బండలాగా అయిపోతుంది? ఈ లోక పరిస్థితికి బట్టి. హల్లెలూయా. మనుషులు ఈ లోకములో ఎక్కువగా ఎక్కువగా ధ్యానం ఇస్తున్నారు, కానీ దేవుని వాక్యముకి ధ్యానం ఇవ్వడం లేదు. కాబట్టి ఆ హృదయం కఠినమే అవుతుంది. వాక్యమే దేవుడై ఉన్నాడు. మరి ఈ యొక్క దేవుడు మన హృదయములో నివసించినప్పుడు అది చాలా స్మూత్ గా ఉంటదండి. హల్లెలూయా. హృదయం చాలా స్మూత్ గా ఉంటది, కనికరముగా ఉంటది. కనికరము గల దేవుడు మన దేవుడు ఇక్కడ నివసించున్నాడు. అదొకటి మనము మర్చిపోతున్నాం ఈ దినము. ఎందుకంటే అందుకుని అంటాడు, కఠినము చొప్పున నడుచుకొనుచున్నారు మీరు మీ పితరుల కంటే. మీరు ఎలాగైపోయినారంటే మీ పితరుల కంటే కఠినముగా మీరు తయారైనారు ఈ దినం.
పితరుల కంటే కఠినంగా తయారైనారు. తల్లి తండ్రి వస్తున్నారు చర్చికి, తల్లి తండ్రి వస్తున్నారు కానీ బిడ్డలు కనబడరు. ఎక్కడో ఉన్నాడు, వస్తాడండి కొద్దిసేపు తర్వాత వస్తాడు అంటే అప్పటికల్లా వర్షిప్ అయిపోయింది, అది సంఘము ప్రార్థన కూడా అయిపోయింది, అది మరి కొద్దిసేపు వాక్యం కూడా మరి దరిదాపులు తక్కువ అయిపోతుంది. అప్పుడు ఒక 10-15 నిమిషాలు ఇంకా ఆమెనన్నప్పటికేమో వస్తాడేమో, ఆమెనన్నప్పటికి వస్తాడేమో అయ్యమ్మ, ఎవరు భయము లేదు. అందుకుని దేవుడు ఇక్కడ అంటాడు, మీ పితరుల కంటే విస్తారముగా చెడుతనము చేసి ఉన్నారు. దేవుని వాక్యం వినకపోవడమే చెడుతనం ఇది. హల్లెలూయా. దేవుని మాట వినకపోవడమే మరి నీకు శాపముగా మార్చుకుంటున్న విధానము. హల్లెలూయా. అయితే మీరు హృదయమును కఠినపరుచుకుంటున్నారు. సంఘముకు రావాలంటే అసలు కఠినమే. ఏదో పనిలో ఉంటారు కానీ సంఘంకు రారు. మేము చూస్తుంటామండి, చాలా మంది చూస్తుంటాను నేను. పిలిచి పిలిచి పిలిచినప్పటికీ ఫోన్లు చేసి, శనివారం నుండి ఫోన్లు చేస్తాము, అందరికి మెసేజ్లు పెట్టి అన్ని చేసినప్పటికీ ఆ దినము వచ్చినప్పటికీ, సండే వచ్చినప్పటికీ కనబడరు ఎవరు. ఏమంటే అదేదో ఒక ప్రాబ్లం ఉన్ను, ఏదో ఒక పనున్ను, అంటే ఆదివారమే నీకు అన్ని పనులు అవ్వాలా? మీరు కఠినపరుచుకోకూడదు. దేవుని యొక్క నీ హృదయంలో దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ యొక్క హృదయము కనికరము గల దేవుడు. నువ్వు కఠినపరుచుకుంటే నీకు దేవుడు ఒప్పుకోడు. దేవుని సన్నిధానంకు రాకపోతే అది చెడుతనమే. దేవుని ఆదివారం నువ్వు కనబడకపోతే అది చెడుతనమే. హల్లెలూయా. చెడుతనములు చాలా రకాలుగా ఉన్నాయి. చెడుతనమే ఇవి అన్నీ. నువ్వు అది దేవుని దగ్గరికి రాకపోతే, దేవుని దగ్గరికి రాకపోయినా అది చెడుతనమే. మాట జ్ఞాపకం ఉంచుకోండి. అందుకుని అంటాడు, మీరు ఇష్టం వచ్చినట్టుగా మీరు నడవకండి, ఎందుకంటే మీరు వినాలి నా మాట, ఆలకించుడి అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, చీకటి త్రోవలో నడవకూడదు మీరు. ఎందుకు? ఇష్టం వచ్చినట్టుగా నడవకండి. చీకటి త్రోవలో మీరు నడవకూడదు. మీరు ఈ లోకముకి దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి మీరు వెలుగుకై సంబంధులు కానీ చీకటి సంబంధులు కారు. అయితే చీకటి త్రోవలో నడవకూడదు అన్నాడు. చీకటి త్రోవలో నడువవలనని యథార్థ మార్గములను విడిచిపెడుతున్నారు. సామెతల గ్రంథము మరి ఇక్కడ 2వ అధ్యాయము 13వ వచనములో అన్నాడు. ఇక్కడ అంటాడు, చీకటి త్రోవలో నడవవలని యథార్థ మార్గమును విడిచిపెడుతున్నారు. చీకటి బాగా కనబడుతుంది, యథార్థమైనది నీకు విడిచిపెడుతున్నారు. ఈ దినం పరిస్థితి అలాగే ఉన్నది. మంచి చెప్తాము నడరు, చెడు చెప్పు ఇమీడియట్లుగా వింటారు. హల్లెలూయా. మంచి చెప్పినప్పుడు ఎవరు వినరండి. కేకలు కేకలేసి అక్కడ చూడండి, ఎన్నో దగ్గర మనము చూస్తుంటాము, కొన్ని ఎగ్జాంపుల్ చూస్తుంటాము. ఒక సేవకుడు జోరుగా జోరుగా మనం చూస్తే ఇండియా పట్టణంలో, మరి బయట దేశాల్లో కూడా చాలా దగ్గర ఒక సువార్తికుడు సువార్త చెబుతున్నప్పుడు అక్కడ చుట్టుపక్కల ఒక్కడు కనబడాడు చూడండి, ఒక్కడు కనబడాడు.
అదే విధముగా ఎక్కడో ఆ పక్కన చూస్తే మనము ఒక్కరు కూడా ఇతను మరి ఎక్కడ కేకలేసి కేకలేసి ఇది దేవుని రాకడ సమయమైంది, రాకడ సమయమైంది అతను కేకలేసి చెప్పిన ఒక్కడు కూడా వినడు. ఆ పక్కన ఒకటి డాన్స్ నడుస్తుంటారు చూడండి మీరు ఎప్పుడైనా. ఒక పిల్లో పెద్దోడో ఎవడో ఒకడు డాన్స్ వేస్తుంటే అక్కడ వీడియోలు తీసుకొని నిలబడి ఉన్నప్పుడు అక్కడ చూస్తే గుంపులు గుంపులుగా మనుషులు ఉంటారు. ఎందుకంటే అక్కడ అది ఏదైతే సత్యమైనది లేదో అక్కడ ఫుల్గా మనుషులు ఉంటారు. ఎక్కడైతే సత్యముగా మాట్లాడుచున్నప్పుడు అక్కడ ఒక్క మనిషి కూడా ఉండదు. అందుకుంటే చీకటి త్రోవలో మీరు నడవకూడదు. హల్లెలూయా. అందుకనే చీకటి త్రోవలో నడవవలనని ఆ త్రోవకి వెళ్ళాలని యథార్థమైన త్రోవ మీరు విడిచిపెట్టేస్తున్నారు, విడిచిపెడుతున్నారని దేవుడు ఇక్కడ మాట్లాడు. అందుగురిండే ఇష్టం వచ్చినట్టుగా నడవకుడి, ఇష్టం వచ్చినట్టుగా నా యొక్క ఉగ్రత మీకు అర్థం అవడం లేదా ఇంకా? నేను మేఘాల మీద నుండి వర్షము నేను కురిపించుతాను, ఒక్కసారిగా పడి ఊరంతా నష్టమైపోతుంది. సముద్రముకు నేను మాట వేయగా సముద్రము పొంగి మీదకు వస్తుంది, మీకు అర్థం అవడం లేదా? భూకంపములు అవుతున్నాయి, భూమికి నేను ఆజ్ఞగా భూకంపంలో కదులుతున్న దేశ దేశాలు నష్టమవుతున్నాయి, మీకు అర్థం కావడం లేదా? మీ ఇష్ట ప్రకారముగా మీ ఇష్టం వచ్చినట్టుగా నడవకుడి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. శరీరము అనుసరించి నడవకూడదు. శరీర ఆశలు బట్టి ఎక్కువగా ఎక్కువగా శరీర ఆశలు, ఈ బట్టలు వేసుకుంటాం, ఆ బట్టలు వేసుకుంటాం, ఇది కొనుక్కుంటాం, శరీరం యొక్క ఆశలు మరి ఇంత అంత కాదు, అన్ని దేవునికి. అప్పుడు దేవుడు మతిరాడు అండి. వీళ్ళకి దేవుడు మతిరాడు, మరి ఎవరు మతిరారు? అప్పుడు ఏమన్నాడు? శరీరమును అనుసరించి నడువకు. శరీరమును ఏం చేస్తున్నారు? అనుసరించి ఎక్కువగా ఎక్కువగా శరీర ఆశలు, శరీరం ఈ బట్టలు వేసుకుంటే బాగుండు, ఎలాగుంటే బాగు, అలాగుంటే బాగు, అన్ని దేహం గురుండి ఎన్నో ఆలోచనలు, దాని వాక్యము గురుండి ఆలోచన వీళ్ళకి లేదు. అందుకుంటే ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నడవకుడి. ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నడవడానికి నీకు నేను అధికారము నిన్నివ్వలేదు. ఫిలిప్పీ గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనం. అనేకులు క్రీస్తు సిలువకు శత్రులుగా నడుచుకొనుచున్నారు. అనేకులు చాలా మంది ఉన్నారు. దేవుడు అందరికీ కావాలి. దేవుడు అందరికీ కావాలని దేవుడే నిర్ణయించాడు. దేవుడు ప్రతి మనుషులకి నేను దేవుడునని దేవుడు మరి ఏర్పరచుకున్నాడు. భూమిని, ఆకాశముని, మనుషులను అందరికీ నేనే దేవుడుని, మీ అందరికీ నేను దేవుడుగా ఉంటాను. మీ మనుషులు ఎలాగైపోయారంటే, మనిషి ఎలాగైపోయారంటే దేవునికి విరోధముగా నడవడానికి సిద్ధమైపోయారు. ఇదనము దేవుని విరోధముగా మరి సిద్ధమైనారు. ఎలాగైపోయారంటే మరి అనేకులు క్రీస్తుని సిలువను మరి ఇదనము మర్చిపోయారు. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు అంటాడు, క్రీస్తు సిలువకు శత్రులుగా మరి మారిపోయినారు చాలా మంది.
దేవుని బిడ్డలే చాలా మంది ఉన్నారు. క్రీస్తు సిలువకి విరోధముగా అయిపోయారు. క్రీస్తు అంటే మరి వద్దు, వాక్యం అంటే వద్దు, భయంకర పరిస్థితిలో మరి దినమున్నారు, పడి ఉన్నారు కూడా చాలా మంది. దేవుడు కొడతాడండి, దేవుడు కొడతాడు. దేవుడు అందుకుంటే అంటున్నాడు, ఇష్టం వచ్చినట్టుగా నడవకండి, మీరు దేవుని మాట వినాలి, దేవుడు శ్రేష్టమైన మాటలతో మీరు నడవాలి, దేవుని త్రోవలో నడవాలి. మార్గము సత్యము నేనే అని చెప్పి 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 ప్రతి ఒక్కరికి మాట అందరికీ జ్ఞాపకం ఉన్నప్పటికీ కూడా దూరం అయిపోతున్నారు. ఇద్దరు దేవునితో దూరము, దేవునితో దూరము. ఇష్టం వచ్చినట్టుగా నడవకండి. మీరు నడుస్తున్నది ఏదంటే ఆ పాప లోకంలో మీరు నడుస్తున్నారు. నా మాట మీరు వినడం లేదు. మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు నడవకండి అంటున్నాడు. మీరు ఇష్టం వచ్చినట్టుగా నడవాలంటే ఎక్కడంటే దేవుని వాక్యము పట్టుకొని నువ్వు నడవాలి, దేవుని సువార్త పట్టుకొని నువ్వు నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు మీ అందరితో. ఇక్కడ చాలా మంది ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకి బ్రదర్స్ అండ్ సిస్టర్ దేవుడు మాట్లాడుచున్న మాట, క్రీస్తు సిలువకు శత్రువుగా ఈ దినము చాలా మంది అయిపోయినారు. ఎప్పుడో వస్తాడులే దేవుడు, ఒకసారి సిలువ ఎత్తుకొని వెళ్ళాడు కదా, మరి ఇంకెక్కడ సిలువ, మరి ఇంకా ఎప్పుడు అవుతుందా లేదా అది వేరే విషయం మొదలండి అనేసి మరి కేర్లెస్ అనమాట, కేర్లెస్ అనమాట. దేవుడు ఇక సిలువ పట్టుకొని ఇప్పుడు రాడు, మీ అందరి కోసం అందరు దిగుతాడు, గుర్రం మీద దిగుతాడు అతను. కడుబూర శబ్దంతో అతను వస్తాడు. భయంకరమైన పరిస్థితి అప్పుడు, భయంకరమైన అప్పుడు ప్రభువా ప్రభువా అంటే మరి అక్కడ వీలు లేదు. నీ నడతలు నువ్వు ఇప్పుడే నువ్వు సరి చేసుకోకపోతే, నువ్వు ఇప్పుడే ఈ యొక్క నడతలు నువ్వు సరిగా నువ్వు నడిపించకపోతే, నీ కుటుంబంకు నువ్వు ఇప్పుడే నువ్వు సరిగ్గా మరి నీ యొక్క త్రోవలో దేవుని త్రోవలో నడిపించకపోతే, యవ్వనస్తులు సరైన త్రోవలో మరి నడవకపోతే, యవ్వనస్తురాలు ప్రతి ఒక్కరూ ఈ మంచి యొక్క దేవుని యొక్క ఆలోచన ప్రకారముగా నడవకపోతే, ఆ త్రోవలో నడవకపోతే ప్రతి ఒక్కరికి ఇబ్బందులేనండి. తండ్రి స్తోత్రం నాయన, హల్లెలూయా. ప్రతి ఒక్కరికి ఇబ్బందులే, ప్రతి ఒక్కరికి ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా నడవకండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. నా మాటలు విని నువ్వు నడిస్తే, నా మాట ప్రకారముగా నువ్వు నడిస్తే, మరి ఇక్కడ అంటాడు, భక్తిహీనమైన దురాశ చొప్పున నడవకు, భక్తిహీనమైన దురాశ చొప్పున నడవకు. యూదా గ్రంథములో మరి ఇక్కడ రాయబడి ఉన్న ప్రకారముగా యూదా గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనములో, వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుషులను కొనియాడుచు. హల్లెలూయా. ఇక్కడేమన్నా దురాశ. క్రైస్తవులు మీరు చెప్పకండి, దేవుని బిడ్డలు ఎంత ఎవరైనా అనేస్తారా మేము దురాశగా లేమని? ప్రతి విషయంలో దురాశగా ఉన్నారు ఈ దినము. ప్రతి విషయంలో దేవుడు మాట్లాడుచున్నాడు, ఇక్కడ మనందరితో మాట్లాడుచున్నాడు. ప్రతి మనిషి దురాశలో ఉన్నాడు. ఎక్కడ ఏమి దొరుకుతుంది, ఎక్కడ ఎలా మేము మనుషులకి పీడించాలి, ఎలాగ మేము తీసుకోవాలి, ఆ వ్యాపారంలో ఎలాగ మేము ఎక్కువగా ఇన్కమ్ చేసుకోవాలి. అందరూ ఉన్నారండి ఇక్కడ. దేవుని మాట యొక్క అందుగురించి అంటున్నాడు, మీ ఇష్టం వచ్చినట్టుగా, మీ ఇష్టం వచ్చినట్లు నడవకండి, నడవకండి. ఇష్టం వచ్చినట్టు నడవకూడదు. అందుకంటే తమ దురాశల చొప్పున నడుచుచు లాభ నిమిత్తము మనుష్యులను కొనియాడుదురు. హల్లెలూయా. కొనియాడుచు నడుస్తున్నారు ఈ దినము. నీ ఇష్ట ప్రకారంగా నడవడానికి నీకు ఆ యొక్క హామీ ఇవ్వలేదు దేవుడు. వాక్య ప్రకారంగా నువ్వు నడవాలి. హల్లెలూయా. అందుకంటే దేవునికి విరోధముగా మనము ఎప్పటికీ నడవకూడదు. దేవునికి ఇష్టము వచ్చినట్టుగానే మనము నడవాలి. హల్లెలూయా. నడవాలి. దేవుని ఇష్ట ప్రకారంగా మనం నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినము దేవుడు మాట్లాడుచున్న మాట ఇదే. ఏమంటారంటే, ఇష్టం వచ్చినట్టుగా మనము నడకూడదు. హల్లెలూయా. దేవునికి విరోధముగా నడవకు అని మాట్లాడు. మరి హృదయమును కఠినము చేసుకొని చొప్పున నువ్వు నడవకు. దేవుని మాట విను. చీకటి త్రోవలో నడవకూడదు. ఈ లోక సంబంధమైన పరిస్థితుల్లో నువ్వు వెళ్ళకు. దేవుని మాట ప్రకారంగా నువ్వు వెలుగు. దేవుడు మనకు వెలుగై ఉన్నాడు కాబట్టి మనము ఈ లోకముకి వెలుగుగా ఉండాలి. కానీ చీకటి సంబంధమైన వాటిని దూరం ఉంచు అంటున్నాడు. శరీరమును అనుసరించినట్లుగా కాదు, శరీర ఆశలు నువ్వు విడిచిపెట్టాలి. క్రీస్తు సిలువ శత్రువుగా నడవకూడదు. శత్రువుగా మనం ఊహించకూడదు. దేవుని సిలువ, ప్రతి ఒక్కరు సిలువ పెట్టు. యేసు ప్రభే, హల్లెలూయా. ఆ క్రీస్తు సిలువకు శత్రువుగా ఉండకూడదు. అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా మరి ఈ దినము ఉన్నారు. దేవుని మాటకు విరోధముగా ఉన్నారు ఈ దినము. హల్లెలూయా. భక్తిహీనమైన దురాశల చొప్పున నడవకు అంటాడు. దురాశల చొప్పున నడవకు. లోకము నడుస్తుంది. దేవుడు మనకి ఆ యొక్క హామీ ఇవ్వలేదు, మనకి ఆ అథారిటీ ఇవ్వలేదు. మనకి లోకముకి మనం అన్యాయం చేయాలని దేవుడు మనము లోకముకి ప్రేమించాలి. దేవుడు మనకి ఎంతో ప్రేమించాడు, లోకముకు ప్రేమించాడు. కాబట్టి మనకి కూడా ఇచ్చిన ఒక మాట ఏదంటే, ఈ లోకముకు మనం ప్రేమించాలి. ప్రతి మనుషులకి మనము హెల్ప్గా మనం ఉండాలి. కానీ భక్తిహీనమైన దురాశల చొప్పున మనము ఉండకూడదు. అలా ఆ భక్తిహీనులు చాలా మంది దురాశలు ఉంటారు. దేవుని బిడ్డలు దురాశగా ఉండకూడదని దేవుడు మాట్లాడుతూ, అందుకుండే దేవునికి విరోధముగా మనము ఎప్పటికీ నడవకూడదు. దేవునికి ఇష్టము వచ్చినట్లుగానే మనము మరి ఇక్కడ నడుచుకోవాలని దేవుడు మాట్లాడతాడు. ఈ దినము దేవుడు మాట్లాడిన మాట ఇదే. మరి దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, మరి ఇష్టం వచ్చినట్టుగా మనము నడవకూడదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నడవకండి. దేవుని వాక్యముతో బలముగా ఉండాలి. మనం దేవుని వాక్య ప్రకారముగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం.
నీ యొక్క నామము, నీ కృప, నీ మహిమ, నీ సమాధానము మాతో ఉంచిన దేవానికి స్తోత్ర. ఈ దినము నువ్వు మాట్లాడిన ప్రకారంగా ఇష్టం వచ్చినట్టుగా మేము నడవకండి అని నువ్వు మాట్లాడు. అవును తండ్రి, నీ యొక్క వాక్యం ప్రకారముగా, నీ మాటల ప్రకారంగా మేము నడవాలని ఆశపడుచున్నాం తండ్రి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డలు, చూస్తున్న ప్రతి బిడ్డలకి తండ్రి, నీ మాట ప్రకారముగా ఒక తండ్రి కార్యములు నెరవేర్చు తండ్రి. అవును తండ్రి, ఈ లోకముకు తండ్రి ఇష్ట ప్రకారముగా తండ్రి ఈ లోకములో ఉండక నీ మాటలో ఇష్టముగా మేము ఉండి బ్రతకాలని ఆశపడుచున్నాం. ఇదిగో తండ్రి, నీ బిడ్డలందరికీ నువ్వు దీవించి ఆశీర్వదించు, ఈ వాక్యముతో బలపరచు. ప్రతి ఒక్కరికి తండ్రి నీ ఇష్ట ప్రకారముగా నువ్వు చేయి తండ్రి, నీ ఇష్ట ప్రకారముగా నీ కార్యములు నువ్వు బయలుపరచు. వినుచున్న ప్రతి బిడ్డల జీవితాల్లో ఒక కార్యములు, ఒక గొప్ప అద్భుత కార్యములు నీ ప్రేమతో బిడ్డలకి నడిపించి, నీ త్రోవలో బిడ్డలను నడిపించి, మార్గము, సత్యము, జీవము నీ బిడ్డలందరికీ తండ్రి నీ యొక్క నామములో అనుగ్రహించి నీ ఇష్ట ప్రకారముగా నువ్వు నడుపుతావని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మనమందరము మంచి వాక్యముతో మరి మీ ముందుకు రావాలని ఆశపడుతున్నా. ఈ వాక్యముతో మీరు అందరూ బలపడతారని మరి మా గురించి ప్రార్థన చేయండి, మీ గురించి మేము ప్రార్థన చేయుచున్నాం. మరి మీ అందరికీ దేవుడు దీవించి ఆశీర్వదించి మరి ఈ యొక్క గృహంలో శాంతి సమాధానంతో మరొకసారి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.